Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. మనకు కొన్ని అయితే బీఎస్సీ థర్డ్ మూడో సంవత్సరం సెమిస్టర్ 5 సంబంధించిన మనకు ప్రాక్టికల్ షెడ్యూల్ అయితే రావడం జరిగింది. సో బీఎస్సీ మూడో సంవత్సరం సెమిస్టర్ 5 సైన్స్ ప్రాక్టికల్ పరీక్షలు అయితే మనకు దానికి సంబంధించినటువంటి కొన్ని వివరంగా కూడా షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రాక్టికల్ పరీక్షలు తదనుగుణంగా షెడ్యూల్ చేయబడ్డాయి. మరి గతంలో తరగతులకు హాజరైన మరి పరీక్ష రాయలేనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సైన్స్ టెక్నాలజీ వాళ్ళు, సో మనకైతే సెంటర్ కూడా ఇవ్వడం జరిగింది. Multi functional laboratory, silver jubilee science doctor బ్లాక్లో పరీక్షలు హాజరు కావాలని సూచించడం జరిగింది. BR Ambedkar Open University, road number 46, Professor G Ram Reddy Marg, Jubilee Hills, హైదరాబాద్లో. సో ఇక్కడ మనకు అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. సో టైమింగ్స్ ఒకసారి చూసినట్లయితే మనకైతే 1 ఫిబ్రవరి 2024 నుండి అయితే మనకు జరగబోతున్నాయి. సబ్జెక్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫిఫ్త్ దాకా. సో మీ మీ సబ్జెక్ట్స్ ఒకసారి ఇందులో చూసుకొని హాజరు కావాల్సి ఉంటుంది. మన డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.